నువ్వు సాయంత్రం అక్కడికి వచ్చేసి నేను డ్యూటీ ఫినిష్ స్టేషన్ అక్కడికి వస్తాను అప్పుడు నాకు రుక్కు బాగుండదు ఈ ఐడియా బాగుంది నీకు ఇష్టమైన మువ్వంకాయ చేసి తీసుకొస్తాను సాయంత్రం త్వరగా వచ్చేయండి గారు నా కోసం నా పెద్ద భార్య వస్తే నేను ముఖ్యమైన పని మీద పక్క ఊరికి అని చెప్తారా అలాగే లేవయా థ్యాంక్ యూ సార్ పర్వాలేదు చూడు బాబు అర కేజీ ఆల్ వెరైటీ స్వీట్స్ ఇవ్వండి అరే మీరు వచ్చారా అవును నువ్వు వచ్చావు నేను మర్చిపోయారు అనుకున్నాను మీకు గుర్తుందనమాట బ్రహ్మాండంగా గుర్తుంది ఏ విషయం ఈ రోజు నా పుట్టినరోజు అన్న విషయం కరెక్ట్ మీ పుట్టినరోజు నాకు గుర్తుంది ఇవాళైనా లక్క పోరు లేకుండా మన మనిద్దరమే హాయిగా గడపాలని ఒక ప్లాన్ వేశాను స్టేషన్ కి బయలుదేరాను ఎందుకు మనిద్దరు ఇటు నుంచి ఇట్టే ఒక చోటికి వెళ్ళాలి మీకు ఇష్టమైన అరకూరలు తెచ్చాను మీ డ్రెస్ కూడా తీసుకొచ్చాను నైట్ డ్యూటీ ఉంది అదేం కుదరదు మీరు నాతో వస్తున్నారు అంతే సైకిల్ అంటే ఎప్పుడు నిద్రైనా దిగండి

பெ வாட்ட உடவா நீட்டி நான் மொபைன் நேன் தச்சு ஏதே தெளிநட்டு நான் அடுத்து நொகுா இப்பள்ள

నమస్తే సార్ నమస్తే ఏంటి ఇక్కడ కూర్చున్నారు ఈ రెండు రూములో ఇద్దరు పెట్టి నన్ను బందోబస్తు ఉంటుందా పగిలిపోతుందా పొట్ట అనుకున్నావా ఫుడ్ కార్పొరేషన్ గొడవని అనుకున్నావా అంతెందుకు తిన్నావా అదే నాకు మండుద్ది అమ్మా ఇద్దరు పెళ్లాలు పోటీలు పడి మరీ బ్యాక్ చెప్తాను వినండి నాకు పెళ్ళైన నా మొదటి భార్య అంటే రుక్కు నేను ఎస్ఐని కానని కొత్త కానిస్టేబుల్ నేనని నా మీద అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది అప్పుడు మా పక్కింట్లో సత్య అంటే ప్రస్తుతం నా రెండో భార్య వాళ్ళ దున్న సారీ సారీ వాళ్ళన్న పాతదాసుది గారు అచ్చ నా వంక అదోలా చూసింది నాకు ఏదోలా అయిపోయేది పది రోజులు అట్లా తో గడిపాక ఒక రోజు ఐ లవ్ యూ అంత నాకు పెళ్ళయిందని చెప్పాను అయినా సరే ఐ లవ్ యూ అంది మర్నాడు గాలిపటం చెట్టు మీద ఎరుక్కుంది కొంచెం తీసి పెట్టవా నువ్వు ఇక్కడే ఉండే థ్యాంక్ యూ అక్క వస్తానే అది సారాయో కబుర్ నీళ్ళు టచ్ చేద్దాం తాగేవా ఎవరికి చెప్తారా ఈ కబుర్లు లోకల్లోని ఒక్కడే సిల్చర్ అయినట్టు ఒకటి అదే నాకు మండుద్ది నేను నిజం చెప్పిన నెంబర్ ఏంటి సార్ ఏమిట్రా ఐగారు పొగరమూతుగా మాట్లాడుతున్నావు నీలాంటి పొగరమూతు తాగబోతు మా స్టేషన్ అవసరం లేదు ఎస్ సార్ యున్స్ ఫైవ్ అదే నాకు మండుద్ది నన్ను తన్నొద్దన్నాను కానీ మిమ్మల్ని పడమన్నానా లేకపోతే మీ ఇష్టం వచ్చినట్టు ట్రాన్స్ఫర్లు చేస్తారా నన్ను బంతి అనుకున్నారా లేకపోతే బాధ్యత గల ఉద్యోగం అనుకున్నారా మీకు ట్రాన్స్ఫర్ చేయించడం తెలిస్తే దాన్ని ఎలా ఆపుకోవాలో నాకు బాగా తెలుసు మీకు తెలిసింది పై ఆఫీసర్ తో గొడవలు పడ్డం ఇలా చీటికి మాటికి ట్రాన్స్ఫర్ అవడం నలుగురు నడిచే దారిలో నడవకుండా మీకు మాత్రం నీతి నిజాయితీలు ఎందుకు చెప్పండి అదే నాకు మండుద్ది ఏంటి నలుగురు నడిచే దారి డ్యూటీని దైవంగా భావించే వాళ్ళు మా డిపార్ట్మెంట్ లో చాలా మంది ఉన్నారు